జిల్లా అల్వాల్లో నూతనంగా ఏర్పాటు చేసిన రిచ్ మ్యాక్స్ ఫిన్వెస్ట్ గోల్డ్ లోన్ బ్రాంచ్ను ప్రారంభించిన సంస్థ సీఎండీ అడ్వకేట్ జార్జ్ జాన్ వాలాతో కలిసి తెలంగాణ శాసన మండలి సభ్యులు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ అద్దంకి దయాకర్, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర నాయకురాలు అద్దంకి నాగమణి మరియు మల్కాజిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కేరళలో దాదాపుగా 100 బ్రాంచీలు, దేశవ్యాప్తంగా 150 శాఖలను కలిగి అతి తక్కువ కాలంలో దేశంలోనే అత్యంత వేగంగా అతి గొప్ప సంస్థగా మ్యాక్స్ గోల్డ్ లోన్ను సంస్థ విస్తరించిందని, మరిన్ని శాఖలు విస్తరించాలని కోరారు. తెలంగాణలో ఇది 15వ బ్రాంచ్ అని, హైదరాబాద్లో మూడవ బ్రాంచ్ ఈరోజు ప్రారంభించామని తెలిపారు. ఇక్కడ గోల్డ్ లోన్తో పాటు business loan, home loan, vehicle loan సదుపాయం కూడా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ జార్జ్ జాన్, సంస్థ పిఆర్ఓ ప్రభద్ర, అల్వాల్ బ్రాంచ్ మేనేజర్ సుధీర్, కిరణ్, రమేష్, సురేందర్ మరియు అల్వాల్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉద్యమంలో అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి ఆయన జీవిత భాగస్వామి సపోర్ట్ తోటి ఎన్నో త్యాగాలు చేసినటువంటి మన తరంలో ఉన్న గొప్ప లీడర్ అద్దంకి దయాకర్ గారు, ప్రజా ఎమ్మెల్సీ గారిని, ఆయన ఎమ్మెల్యేల చేత ఎన్నుకోబడ్డ ఎమ్మెల్సీ ఈరోజు మన ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా విచ్చేశారు. వారిని ఈ రిచ్ మ్యాక్స్ ఫ్యామిలీని ఉద్దేశించి భవిష్యత్తులో 1000 బ్రాంచ్లు పెట్టడానికి ఆయన సపోర్ట్ కావాలని కోరుకుంటూ, please give your
Like my brother. So I whole my whole support with you, brother, and whole Telangana people. You are sharing employment here, so I'm very happy with that. So నేను ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో కొచ్చి వెళ్ళాము మేము ఒకసారి. వెళ్ళినప్పుడు అక్కడ కూడా వాళ్ళ యొక్క గ్రూప్ కమిట్మెంట్, వాళ్ళ స్పీచెస్, వాళ్ళ కమిట్మెంట్ త్రూఅవుట్ the people, అంటే విత్ పీపుల్ చాలా హెల్ప్ఫుల్గా అనిపించింది నాకు. యాక్చువల్గా బిజినెస్ పీపుల్ని ఎంకరేజ్ చేయడం అంటే కొంచెం సస్పెక్ట్ చేస్తూ ఉంటాం కదా మనం. కానీ జార్జ్ అన్నగారు ఆయన తీసుకొచ్చిన రిచ్ మ్యాక్స్ గోల్డ్ లోన్ కానీ, కార్ లోన్ కానీ, హౌస్ లోన్ కానీ, ఏదైతే మిడిల్ క్లాస్ పీపుల్స్ కానీ, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ ఏ అవసరాలు ఉంటాయో వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని త్రూఅవుట్ వరల్డ్ బ్రాంచెస్ ఆయన open
Rich Max Group of Companies Chairman George John గారు ఈరోజు భారతదేశంలో 150 బ్రాంచ్లను, రిచ్ మ్యాక్స్ బ్రాంచ్లను ఈరోజు ఎస్టాబ్లిష్ చేసిండు. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో 15 బ్రాంచ్లని, 15వ బ్రాంచ్ ఈరోజు ఓపెన్ అయింది. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతే కాకుండా ఒక నమ్మకమైన సంస్థగా, నమ్మకమైన వ్యవస్థగా ఇది భారతదేశంలో రూపొందించుకుంటుంది. ఎందుకంటే నేను వాళ్ళ యొక్క సమావేశానికి నేను కొచ్చికి కూడా పోవడం జరిగింది. ఆయా రాష్ట్రాల్లో వాళ్ళ యొక్క శాఖలు, వాటి యొక్క పనితీరు, కస్టమర్ పట్ల వాళ్ళ యొక్క నమ్మకం, కస్టమర్కు వాళ్ళు ఇచ్చే సర్వీసెస్ అనేవి చాలా గొప్పగా ఉన్నాయి. అతి త్వరలో అవి బ్యాంకు రూపంలో కూడా మార్చుకోవడానికి జార్జ్ గారు ప్రయత్నం చేస్తారు. ఆయన ఒక సిన్సియర్, కమిటెడ్ ఒక business men, business with service అనే మోటివ్తో పనిచేస్తున్న ఒక యువకుడైన ఇలా జార్జ్ చేస్తున్న ఈ ప్రయత్నానికి మాలాంటి వాళ్ళందరం కూడా మేము సహకరిస్తున్నాం. మొట్టమొదటిగా నేను ఈరోజు అసెంబ్లీకి అటెండ్ అయ్యి నేరుగా ఈ కార్యక్రమానికి రావడం అంటే దానికి ఎంత ప్రాధాన్యత ఉందో మీరు ఆలోచించండి. ఎందుకంటే అంత ప్రాముఖ్యత ఉన్నది నా. కాబట్టి ఇలాంటి సంస్థలను మనం పెంచి పోషిస్తే అవి ప్రజలకు మేలు చేస్తాయి, అవి నమ్మకాన్ని పెంచే వ్యవస్థలుగా మారుతాయని చెప్పి తెలియజేస్తూ రిచ్ మ్యాక్స్ మరింత డెవలప్ కావాలని కోరుకుంటున్నాను.
Chairman sir.
We are inaugurated 15 branches and all over Telangana. We are planning for 100 branches in Telangana. And Richmax Finvest is a NBFC and we have already 1015 branches all over India. And ये हमारा 11th branch है और 100 ब्रांचेस तेलंगाना में डालना चाहते हैं। और इसकी वजह यही है कि हमारे मार्केट यहाँ पे तेलंगाना में काफ़ी अच्छा मार्केट है, लोग भी अच्छा है, बहुत जल्दी अपना अडाप्ट लेते हैं और अपने जितने भी हमारे टीम मेंबर्स हैं, इसकी वजह से हम लोग यहाँ पर हैं। I am very happy and my dear friend मेरे साथ श्री दयाकर जी यहाँ पे आए और इनाग्रेशन किया। बहुत खुशी, यहाँ पे सब लोग की मदद हमको मिला और and you media members all supported me very well. Thank you so much. Thank you.